ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చక్రాయపేట మండలం నాగులగుట్టపల్లె సమీపంలో దేవరగట్టుపల్లెలో వెలసిన శ్రీ దశరథ మహారాజా దేవస్థానం నందు కార్తీక పౌర్ణమి సందర్భంగా శివపార్వతుల కళ్యాణంతో పాటు కార్తీక దీపోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి రాత్రి వరకు భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
మే వస్యచ్చ మే యహచ్చ మే భగచ్చ మే ద్రవిడంచ మే యంతాచ మే భర్తా చ మే కృతిచ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సోచ్చ మే ప్రసోచ్చ మే శీరంచ మే లయచ్చ మరుదంచ మే అమృతంచ మే యత్వంచ మే నామయచ్చ.
ధర్మకర్తల వెంకట సుబ్బయ్య, దశరథ సోము ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
పిల్లలు లేకుంటే నేను మొక్కున్నా, కొడుకుని ఇచ్చినాడు, ఆయన పేరే పెట్టుకున్నా దశరథ రామ. మళ్ళీ రెండోది ఆడబిడ్డ పుడితే మా భార్య సినిమాల పేరు పెట్టింది, ఆ బిడ్డ బతకలే. మళ్ళా మూడో కానుపు మగబిడ్డ పుట్టింది, దశరథ రామయ్య పెట్టినా, పెట్టాను సరస్వతకుండా వచ్చినాడు. సరే వాళ్ళు ఎగబడిన తర్వాత చదివించుకొని పిల్లలకు పెళ్ళిళ్ళు చేసిన, పెద్ద కొడుకు బిడ్డలు పుట్టినారు దశరథ రామకు, ఇద్దరు కొడుకులు పుట్టినారు, రామ లక్ష్మణ పేరు పెట్టినా, స్వామి పెట్టమన్నాడు. చిన్న ఆయనకు ఇద్దరు కొడుకులు పుట్టినారు, భరత శత్రుఘ్న, రామ లక్ష్మణ భరత శత్రుఘ్న. వాళ్ళు పుట్టినాలు ఉంటే ఇప్పుడు ఆరేళ్ళ ఉంటే ప్రతి శనివారము అన్నదానం, సంవత్సరము ఇట్లా కార్తీక దీపోత్సవము, సీతారామ శ్రీరామ నవమికి స్వామి పెళ్ళి జరిపించి అక్కడ అన్నదానాలు.
ఆంధ్ర అయోధ్య శ్రీరామచంద్రుడు యొక్క తల్లిదండ్రులు కౌసల్య, సుమిత్ర, కైకేయి సమేత శ్రీ దశరథ మహారాజ్ స్వామి శ్రీరాముడు స్వయముగా ప్రతిష్ఠించిన దివ్యక్షేత్రము. అలాగే రాముని కులగురువైన వశిష్ఠ మహర్షి ఇక్కడ తపస్సు చేశాడు. అందుకే ఈ ప్రాంతాన్ని సురభి అంటారు. ప్రపంచ దేశంలో కాక భారతదేశంలో అయోధ్యలో కూడా దశరథ మహారాజ్ స్వామి దేవస్థానం లేదండి. ఇది శ్రీరాముడు స్వయముగా ప్రతిష్ఠించిన దేవస్థానం.
నిజంగా.
పూర్వం ఇక్కడ శ్రీరాముని కులగురువైన వశిష్ఠుడు తపస్సు చేశాడు. ఆయన కోసం దశరథ మహారాజు ఈ ప్రాంతానికి వచ్చారు. వారి ఇక్కడికి వస్తానే తనకు సంతానం కలిగినట్టు స్వప్నం వచ్చిందని వశిష్ఠ మహర్షికి చెప్పగా చాలా సంతోషం ఉండి వారు కొన్నాళ్ళు ఇక్కడే ఉండి మళ్ళీ అయోధ్య పోయారు. శ్రీరాముడు జననం కోసం దశరథ మహారాజు పుత్రకామిష్టేకం అశ్వమేధం చేసిన తర్వాత రాముడు పుట్టి కళ్యాణమయ్యి అరణ్యవాసం వచ్చినప్పుడు ఈ ప్రాంతం రావగా ఈ ప్రాంతంలో ఆవులు మేపుకుంటున్న గోపాలకులను వారు గోపాలకులు, అయ్యా మహానుభావ, ఎవరు మీరు పురుషోత్తములుగా ఉన్నట్టున్నారని అడిగితే శ్రీరామచంద్రుడు, అయ్యా మాది అయోధ్యాపురం, మా తండ్రి దశరథ మహారాజు, మేము రామలక్ష్మణులు అని చెప్తే వారు, అయ్యా ఆవులు మేపుకుంటే గోపాలకులు ఏమని చెప్పారంటే, మా పెద్దలు ఇంత పూర్వము శ్రీ మీ కులగురువైన వశిష్ఠ మహర్షి తర్వాత మీ తండ్రి గారు కూడా ఈ ప్రాంతానికి ఉన్నారని చెప్పగా శ్రీరాముడు తన తల్లిదండ్రులను గుర్తుకు తెచ్చుకొని ఇక్కడ స్వయముగా తన బాణముతో దశరథ మహారాజు కౌసల్య సుమిత్ర కైకేయి సమేత దశరథ మహారాజు స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. తర్వాత లంక జయించి రిటర్న్ పోయేటప్పుడు ఈ ప్రాంతంలో స్వామివారు క్షేత్రానికి క్షేత్రపాలకునిగా ఆంజనేయ స్వామిని కూడా శ్రీరాముడు స్వయం ప్రతిష్ఠ చేశారు. ఈ ప్రాంతం పేరు సురభి. ప్రపంచంలో ఎక్కడా లేదు సురభి, ఈ ప్రాంతంలో ఉంది. కళలకు పరికారం సురభి. గత ఐదు సంవత్సరాల నుంచి అయోధ్య ఏ రోజు రన్ అవుతుందో ఆ రోజు నుంచి ప్రతి శనివారం అన్నదానము, సంవత్సరంలో దశరథ మహారాజు ఉత్సవాలు, కార్తీక పౌర్ణమి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మా పెద్దలు గౌరవనీయులు మాజీ సర్పంచ్ సుబ్బరామయ్య గారు మాకు వీపున మోపు నుండి ఈ కార్యక్రమాన్ని పెద్దగా వారు అన్ని చేస్తున్నారు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.